Hello friends, welcome back to our channel. ఎడారి దేశం దుబాయ్ భారీ వర్షాలతో అతలాకుతలమైన సంగతి తెలిసిందే. వరదల కారణంగా దుబాయ్లోని రోడ్లు, షాపింగ్ మాల్స్, విమానాశ్రయం, రన్వేలు అన్నీ నీట మునిగాయి. దీంతో దుబాయ్కు భారీ నష్టం సంభవించింది. గత డెబ్బై ఐదేళ్లలో దుబాయ్ చూసిన అత్యంత భారీ వర్షపాతం ఇదే. అక్కడి ప్రభుత్వ నిర్వహణలోని వాతావరణ సంస్థ దీనిని చారిత్రాత్మక వాతావరణ సంఘటనగా పేర్కొంది. దీంతో దుబాయ్ వర్షాలు ప్రపంచవ్యాప్తంగా చర్చనీయాంశంగా మారింది. దుబాయ్లో వర్షాలు పడుతున్న సమయంలో వాతావరణ మార్పులపై తాజాగా వీడియోలు వైరల్ అవుతున్నాయి. ఈ వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసి పూర్తి సమాచారాన్ని తెలుసుకుందాం పదండి. దుబాయ్లో తుఫాన్ వస్తున్న సమయంలో వాతావరణం ఆకుపచ్చగా మారడం వీడియోలో కనిపిస్తుంది. ఈ క్రమంలోనే ఆకుపచ్చగా మారిన దుబాయ్ ఆకాశమని నెటిజన్లు వీడియోలు పోస్ట్ చేశారు. కాగా దుబాయ్లో ఈ స్థాయిలో వర్షాలు కురవడానికి కారణం క్లౌడ్ సీడింగ్ అని నిపుణులు చెబుతున్నారు. యుఏఈలో ఏటా రెండు వందల మిల్లీమీటర్ల కన్నా తక్కువ వర్షపాతం కురుస్తుంది. వేసవి కాలంలో యాభై డిగ్రీల సెల్సియస్ వరకు ఉష్ణోగ్రతలు నమోదవుతూ ఉంటాయి. ఈ నేపథ్యంలో వర్షాల కోసం క్లౌడ్ సీడింగ్ టెక్నాలజీని ఇక్కడ తరచూ ఉపయోగిస్తారు. తాజాగా కురిసిన వర్షాన్ని గమనించిన పర్యావరణ నిపుణులు ప్రకృతిలో సహజత్వాన్ని మార్చే ప్రయత్నాలు చేస్తే ఈ విధంగా అవుతుందని హెచ్చరిస్తున్నారు. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. దుబాయ్ చేసిన పనిపై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే ఈ సమాచారం మీకు ఉపయోగపడినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే కొత్త వీడియోలను మీరు నోటిఫికేషన్స్ రూపంలో చూడవచ్చు. Thank you for watching.